الله أكبر، الله أكبر.
దౌర్జన్యం చేసేవాడికి సాయం చేయండి, దౌర్జన్యానికి గురయ్యే వాడికి సాయం చేయండి.
ఇద్దరికి సాయం చేయాలంటే సాయం చేయడం అంటే దౌర్జన్యం చేసేవాడికి చేయాలి, నిలువరించడం.
అతని దౌర్జన్యం నుంచి సమాజాన్ని కాపాడాలి. అది పెద్ద మెసేజ్ సార్. సమాజానికి మేధావులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వారిలో పరిపాలన దక్షత అనేది లోపించినప్పుడు సమాజంలో చెడు వచ్చింది. అది మనం ప్రత్యక్షంగా ఈరోజు చూస్తున్నాం మన రాష్ట్రంలో. సారు ఒక మాట చెప్పే, నేనైతే ప్రజల పక్షాన ఉంటాను, మతం లేదు కులం లేదు, హ్యుమానిటీ కావాలి అని అంటున్నాను అని అన్నారు సారు. వాస్తవంగా దేవుడు కూడా అదే అంటున్నాడు, యదుల్లాహి అలల్ జమా, ఎవరైతే సమాజ మంచిని కోరుతూ ఉంటాడో దేవుడి యొక్క సహాయం కూడా అతనికే ఉంటుంది అని చెబుతున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో దేవుడి సహాయం సారికి ఉంటుంది. ఆయన చెప్పిన సిద్ధాంతాన్ని మనం ముందుకు తీసుకెళ్ళి అటువంటి వారికి మనం సహాయంగా నిలబడితే రాబోయే రోజుల్లో ఇన్షాల్లా తప్పకుండా ఆంధ్ర రాష్ట్రానికి మంచి జరిగిద్దని నేను విశ్వసిస్తున్నాను.